Sir, good morning sir. యాక్చువల్గా నేను బస్సులో వెళ్తూ ఉంటే ఫోన్ ఆ, పోయింది సార్. అంటే థెఫ్ట్ అయిందో లేకపోతే పడిపోయిందో పోయింది సార్. తర్వాత ఇతను అట్లే సరే పోయింది కదా అని చెప్పేసి ఊరుకున్నాడు సార్. ఒక వన్ వీక్ తర్వాత నా దగ్గరకు వచ్చింది సార్. సార్, ఇట్లా నా ఫోన్ పోయింది, తర్వాత నేను బ్యాంక్లోకి వెళ్ళి డబ్బులు విత్డ్రా చేసుకుందామని వెళ్తే అందులో మొత్తం విత్డ్రా అయినట్టుగా ఫోన్పే గూగుల్ పే ట్రాన్సాక్షన్ అయినట్టుగా ఉన్నాయి సార్. అదే సార్, యాక్చువల్గా ఏమైతే సార్ అంటే మన ఫోన్ పోయిన తర్వాత ఇందులో నుంచి సిమ్ తీస్తారు సార్. సిమ్ తీసి వేరే ఫోన్లు వేసుకొని దానిలో already PhonePe Google pay activate చేసి పెడతారు సార్. దానికి ఏమైతుందంటే సార్, ఆ, మనము రీసెట్ పిన్ అని రాగానే అదే నంబర్కు ఓటీపీ వస్తుంది. మనం ఫోన్ అన్లాక్ చేయాల్సిన అవసరం లేదు సార్, వేరే ఫోన్ వేసుకుంటాం. ఓటీపీ రాగానే దానితోటి యాక్టివేట్ చేస్తారు. సో మనము ఓటీపీ వచ్చే నంబరు ప్లస్ మన బ్యాంక్ అకౌంట్కు సంబంధించినటువంటి ఆ, నంబరు అదే అయి ఉంటే కనుక ఏమంటే మన ఫోన్లో నుంచి వెళ్ళి డబ్బులు ఫోన్ పోయింది కదా, లాక్ ఉంది కదా అని చెప్పి సేఫ్టీగా ఉండడానికి అవకాశం లేదు సార్, పోయే అవకాశం ఉంటుంది సార్. వన్ వీక్ తర్వాత వచ్చింది సార్. వస్తే ఏమంటే అరే వన్ వీక్ అయింది, ఓ హోల్డ్ అయితే కావా అని చెప్పేసి నేను డౌట్లో ఉంటే వెంటనే నేనే ఉండి ఆ, సైబర్ క్రైమ్ గవర్నమెంట్ పోర్టల్లో పబ్లిక్ పోర్టల్లో వెంటనే అప్లోడ్ చేయించి చేస్తే అమౌంట్ హోల్డ్ అయినాయి సార్. యాక్చువల్లీ ఇతను లక్కీయెస్ట్ పర్సన్ సార్. అవి పోయినాయి రావని అనుకున్నాడు. At least one lakh eighteen thousand పోతే సిక్స్టీ టూ థౌజండ్ ఏమో హోల్డ్ అవుతాయి సార్. అలే సార్, అంటే వే- వేరు వేరు అకౌంట్లలో ఉంటాయి సార్, ఒకటే అకౌంట్లో కాదు సార్, వేరు వేరు అకౌంట్లలో ఉంటాయి సార్.
డిఫరెంట్ అకౌంట్స్లలో ఉన్నాయి సార్. ఐదు అకౌంట్లలో హోల్డ్ అయినాయి సార్. ట్వంటీ ఫైవ్ థౌసండ్ కంటే ఎక్కువ ఉంటే మనం పిటిషన్ వేసిద్దామని చెప్పేసి అట్లా అయినాం సార్. ఇవి ఐదిట్లలో హోల్డ్ అయి ఉంటాయి సార్.
ఫిఫ్టీ థౌజండ్ ఉందనుకోండి, మీరు ఒక చిట్టు రాసి ఇచ్చేసేయండి. ఒక వాళ్ళ దగ్గర ఓచర్ ఉంటుంది బ్యాంక్ ఆఫీసర్ దగ్గర, ఎఫ్డీలో పెట్టుకుంటారు ఆయన. కావాల్సినప్పుడు ఎఫ్డీ క్యాన్సిల్ చేసి మనం తీసుకోవచ్చు. దాని మీద మీకు ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ వస్తుంది.
ఉంది. దాని గురించి సార్ ఇప్పుడు వాళ్ళకి చెక్ ఇవ్వడము ఈ సందర్భంగా సార్ ఈ విషయం కూడా.
కోర్టులో ఈ మధ్య లోక్ అదాలత్లో రాజీ పడవచ్చు. ఈ మధ్య సైబర్ క్రైమ్ కేసెస్ అని కూడా వచ్చినాయి. సైబర్ క్రైమ్ అంటే తెలుసు కదా మీ అందరికీ, చాలా మందికి మీకు స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, అవునా? అందరూ కూడా స్మార్ట్ ఫోన్స్ వాడుతున్నారు. చాలామంది అడ్వర్టైజ్మెంట్లు ఇస్తూ ఉంటారు, లేకపోతే ఒక మెసేజ్ పెడతాడు, మీరు వన్ థౌజండ్ రూపీస్ నాకు పంపించండి, మీకు ఇమీడియట్గా పది లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తామంట. అంటే మనం ఒకసారి ఆలోచించాలి, అసలు మనం వన్ థౌజండ్ ఇస్తే పది లక్షలు ఎట్లా ఇస్తాడు అనేటటువంటి ఆలోచించకుండా కొంతమంది అత్యాశకి పోయి వాళ్ళు వంద రూపాయలు వెయ్యి రూపాయలు గూగుల్ పే చేస్తే మన అకౌంట్ డీటెయిల్స్ అన్నీ వాళ్ళకి తెలిస్తే మన అకౌంట్లో ఎంత అమౌంట్ ఉందో అవన్నీ కూడా ఇమీడియట్గా within minutes or seconds అతని అకౌంట్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇమీడియట్గా ఆ అకౌంట్ బ్లాక్ చేసేస్తారు. అట్లాంటి మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఛేదించి మన కామారెడ్డి జిల్లాలో చాలా వరకు కూడా కొన్ని రికవరీ చేశారు. వాటిని కూడా మనం ఇక్కడ లోక్ అదాలత్లో రాజీ పెట్టుకోవచ్చు. ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఇరవై ఐదు వేల రూపాయల వరకు ఉన్న అమౌంట్స్ మాత్రమే మనం లోక్ అదాలత్లో అట్లాంటి సైబర్ క్రైమ్స్ చేయటం జరుగుతుంది. మిగతా పెద్ద కేసులు అయితే మాత్రం వాళ్ళు ఛార్జ్ షీట్ వేసి కోర్టులో నడిపించడం జరుగుతుంది. మరి మనం ప్రతిసారి కూడా కామారెడ్డి, నేను ఇక్కడికి వచ్చి ఆల్మోస్ట్ సంవత్సరం పైన అయిపోయింది, జిల్లా జడ్జి అట్లాగే చైర్మన్ DLSA వచ్చి మనం ఎప్పుడూ కూడా పది లోపు స్థానంలో ఎప్పుడూ లేము కామారెడ్డి జిల్లాలో. అయితే ఈసారి అట్లీస్ట్ మనం కొంచెం కూడా మీకు అందుబాటులో ఉంటారు. సో ఆయన సహకారంతో కూడా ఏదైనా డిలీషన్ ఆఫ్ సెక్షన్స్ ఉన్నా కానీ అవి కూడా చేసుకోవచ్చు. అంటే నేను విన్నది ఏంటంటే అది కరెక్ట్గా తెలియదు కానీ డిలీషన్ చేసే అవకాశం లేదని చెప్పారు. అట్లాగే త్రీ సెవెంటీ నైన్ ఐపీసీ కూడా చేయకూడదని చెప్పారంట అని తెలిసింది నాకు, నిజంగా తెలియదు, సబ్జెక్ట్ కరెక్షన్. అయితే మనకి చట్టం ఏదన్నా రో మన లోక్ అదాలత్లో రాజీ చేసుకునే అవకాశం ఇచ్చినప్పుడు నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే మనం అడ్డుపడకూడదు అనేది నా పర్సనల్ ఒపీనియన్. అందువల్ల ఏదైతే క్రిమినల్ కేసులు రాజీ పడతగ్గ కేసులు ఉంటాయో అవన్నీ కూడా మనం రాజీ చేయొచ్చు. ఉదాహరణకి మనం చేయలేదనుకోండి, త్రీ ట్వంటీ ఫోర్ ఐపీసీ ఉంది. త్రీ ట్వంటీ ఫోర్ ఐపీసీలో తండ్రిని కొడుకు కొట్టడం, లేకపోతే అత్తగారు కోడల్ని కొట్టడం, లేకపోతే బంధువులు బంధువుల మధ్యలో కొట్టుకుంటారు అనుకోండి, ఇద్దరికీ దెబ్బలు తాకి పోలీసు వారు ఇద్దరి మీద కేసు పెట్టారు. మరి ఇద్దరు వచ్చి మేము రాజీ పడుతున్నప్పుడు మరి మనం three twenty four I P C section తీసేస్తే తప్పేంటి అనేది నా యొక్క ఆలోచన. అంటే తీసేయొచ్చు అని నా పర్సనల్ ఒపీనియన్. అట్లాంటి చోట కూడా మనం సహకరించి, అంటే రేపు పొద్దున మనం తీసేయలేదనుకోండి ఏం జరుగుతుంది, వాళ్ళు వచ్చి అక్కడ హాస్టైల్ అయిపోతారు. మూడే మాటలు చెప్తారు, నా ఊరిది, నాకేమీ తెలియదు, నేను పోలీసు వారికి రిపోర్ట్ ఇవ్వలేదు, పోలీసు వారు నన్ను ఏం అడగలేదు. ఆ మూడు సెంటెన్స్లు మీరు చూస్తూ ఉంటారు హాస్టల్. అంటే మనం దానివల్ల సాధించేది ఏమి లేదనేది నా పర్సనల్ ఒపీనియన్. అందువల్ల వాళ్ళు వచ్చినప్పుడు మనం వాళ్ళు కన్విన్స్ చేస్తాం, అయిపోయింది అది అయిపోయింది, మీరు రాజీ పడుతున్నారు చేస్తాం, నెక్స్ట్ టైం నుంచి జాగ్రత్తగా ఉండండి అనేటటువంటిది మనం చెప్పాలి, చెప్తాం కూడా. సో ఈ విధంగా మీరు ఎన్ని కేసులు అయితే చె అట్లాగే బ్యాంక్ ఎంప్లాయ్ అఫీషియల్స్ కూడా ఇక్కడ వచ్చున్నారు, వాళ్ళ కేసులు కూడా ఏమైనా ఉంటే ఈ లోక్ అదాలత్లో పరిష్కారం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇంకొక విషయం ఏంటంటే బ్యాంక్ అఫీషియల్స్ మీరు వాళ్ళందరూ కూడా చాలా అంటే మీకు అమౌంట్ తగ్గించడానికి కూడా రెడీగా ఉన్నారు. ఎవరైతే బ్యాంక్ లోన్స్ తీసుకుని సెక్యూరిటీ లేకుండా ఉంటుందో, ఉదాహరణకు మీరు ఇల్లు కానీ లేకపోతే అగ్రికల్చర్ ల్యాండ్ కానీ ఏదన్నా సెక్యూరిటీ పెట్టారనుకోండి, కొలెటరల్ సెక్యూరిటీ, అక్కడ మేనేజర్ గారికి తగ్గించే అవకాశం లేదు. ఎందుకనంటే మీరు కట్టకపోతే ఆ ప్రాపర్టీ మీదకి వెళ్తే అమౌంట్ అంతా వచ్చేస్తుంది. అది కాకుండా కొన్ని సెక్యూరిటీ లేకుండా ఇచ్చిన లోన్స్ ఉన్నాయి. ఉదాహరణకి ప్రైమ్ మినిస్టర్ రోజ్గార్ యోజన, అట్లాగే మన గవర్నమెంట్ కొన్ని స్కీమ్స్ ఇస్తూ ఉంది. ఎవరికి అన్ఎంప్లాయీస్కి ఆటో కొనుక్కోవడానికి, లేకపోతే ఏదైనా బర్రెలు కొనుక్కోవడానికి, గొర్రెలు కొనుక్కోవడానికి, ఇట్లాంటి వాటికి అన్నిటికీ కూడా సెక్యూరిటీ లేకుండా లోన్స్ బ్యాంక్స్ ఇచ్చినాయి. వాళ్ళు కట్టలేకుండా ఉన్నారు. అంటే నష్టం రావచ్చు, లేకపోతే వేరే రీజన్స్ రావచ్చు. వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా మొత్తం తీసేసి వాళ్ళు కట్టించుకోవడానికి రెడీగా ఉన్నారు. అట్లాగే ప్రిన్సిపాల్ అమౌంట్లో కూడా ఒక ten percent to twenty percent తగ్గించే అవకాశం కూడా ఉంది. మేము కూడా మాట్లాడతాం, ఆల్రెడీ మాట్లాడాం. ఆ విషయాన్ని కూడా మీరు గమనించి ఆ కేసులు ఏదైనా ఉన్నా కూడా మీరు పరిష్కారం చేసుకోవచ్చు. ఉదాహరణకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, లేకపోతే న్యాయవాద మిత్రులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఏదైనా లోన్ తీసుకుంటే బ్యాంక్ వాళ్ళు తెలుసు కదా మీ అందరికీ. కానీ మీకు మాత్రం ఈ స ఈ సదుపాయం ఇస్తున్నారు. అందువల్ల మీరు దాన్ని కూడా ఉపయోగించుకుని ఆ కేసులు కూడా ఏమైనా ఉంటే పరిష్కారం చేసుకోవచ్చు. అవి కేసులో పెండింగ్ ఉన్నాయి కావచ్చు, లేదా వచ్చేవి కూడా కావచ్చు, రీలిటిగేషన్ కేసులు అంటారు. అట్లాగే మరి N I act case, cheque bounce కేసులు కూడా మన దగ్గర చాలా కేసులు ఉన్నాయి. ఇక్కడ మ్యాజిస్ట్రేట్ గారు కోర్టు ఒకటి క్రియేట్ చేశారు రెండు వేల ఇరవై రెండులో, ఏది second additional judicial first class magistrate court. దానిలో ఈ ఎన్ఐ యాక్ట్ కేసులన్నీ కూడా తీసుకెళ్ళి అక్కడ పెట్టాం, ఎందుకంటే ఆఫీసర్ వేస్తారనే ఉద్దేశంతో. కానీ ఆఫీసర్స్ లేకపోవడం వల్ల ఆ కోర్టు ఫిలప్ చేయలేకపోయాం. అందువల్ల ఆ కేసులన్నీ కూడా మళ్ళీ వెనక్కి తీసుకొస్తున్నాం. ఆ కేసులు తొంభై ఎనిమిదో సంవత్సరం నుంచి కూడా పెండింగ్ ఉంది.
అట్లాగే చెక్ ఎవరైతే ఇచ్చారో, చెక్ ఎవరికి ఇచ్చారో వాళ్ళిద్దరూ కూడా వస్తే వాళ్ళతో కూడా మాట్లాడి న్యాయవాది మిత్రుల సహకారంతో మనం వాటిని కూడా పరిష్కారం చేసుకోవచ్చు. ఎన్ఐఆర్ చెక్ బౌన్స్ కేసులన్నీ కూడా లోక్ అదాలత్లో మనం పరిష్కారం చేసుకోవచ్చు. సో ఈ యొక్క అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకుంటారని తెలియజేస్తూ మరి ఒకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. కోర్టు కూడా ఒక కేసులో చెప్పింది ఏంటంటే, ఒక కేసు అంటే మూడు రౌండ్స్లో లిటిగేషన్ చేసుకుంటూ ఎనభై సంవత్సరాలు పట్టిందంట. ఎనభై సంవత్సరాలు అంటే ఎవడన్నా బతుకుతాడు ఈ రోజుల్లో? అంటే రెండు జనరేషన్, రెండు మూడు జనరేషన్లు కూడా ఆ లిటిగేషన్ క్లియర్ చేసే పరిస్థితి లేదు. అయితే కేసులు మరి ఇంతకాలం ఎందుకు పెండింగ్ ఉన్నాయంటే చాలా రీజన్స్ ఉన్నాయి, అది మనకి ఇప్పుడు అనవసరం. అయితే ఈ అవార్డు పాస్ చేసినప్పుడు లోక్ అదాలత్లో అది అంతిమ తీర్పు అవుతుంది కాబట్టి ఆ తీర్పు ఎవరిస్తారు ఇక్కడ లోక్ అదాలత్లో? చెప్పండి, ఎవరైనా ఎవరిస్తారు? నేనేదో చెప్తే ఎన్ని వెళ్ళిపోవడం కాదు. ఎవరిస్తారంటే మీరే ఇస్తారు. ఎవరైతే న్యాయార్థులు ఉన్నారో వాళ్ళే తీర్పు చెప్పుకుంటారు. ఎందుకని న్యాయమూర్తులు ఎవరైతే బెంచ్ బెంచ్లో మెంబర్స్ ఉంటారో వాళ్ళు వాళ్ళకి చెప్తారు, చట్టం రా చట్టం ఎట్లా చెప్తుంది, మీరు రాజీ పడితే ఇది అవకాశాలు, మీరు పడితే మంచిది, రాజీ పడితే మంచిదని చెప్తారు. వాళ్ళు కనుక అంటే ఇక్కడ ప్రోద్బలం కానీ లేకపోతే వాళ్ళని నిర్బంధంతో రాజీ పడడం కానీ ఏముండదు, వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వస్తేనే రాజీ చేయొచ్చు. మరి అదే రోజు కూడా మీకు అవార్డు ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల ఆ కేసు ఇక్కడితో అయిపోతుంది. అది మరి ఏ ఏ కేసులు ఈ లోక్ అదాలత్లో రాజీ పెట్టుకోవచ్చు, ఏ విధమైనటువంటి సివిల్ కేసు అయినా కూడా మనం లోక్ అదాలత్లో రాజీ పడవచ్చు. అయితే మరి క్రిమినల్ కేసులు వచ్చేటప్పటికి మనకి చట్టంలో తెలుపబడిన కేసులు మాత్రమే మనం లోక్ అదాలత్లో రాజీ చేయొచ్చు. ఉదాహరణకి మర్డర్ కేసు ఉంది. అంటే మర్డర్ కేసు చాలా తీవ్రమైన కేసు, మీకు తెలుసు కదా. ఒక మనిషి ప్రాణం తీసేస్తే మర్డర్ కేసు అవుతుంది. మరి ఒక రేప్ కేసు ఉంది, లేకపోతే పిల్లల మీద అఘాయిత్యం కేసు ఉంది, అట్లాగే అటెంప్టివ్ మర్డర్ అంటే చంపడానికి ప్రయత్నం చేయటం, కొన్ని ఉదాహరణలు చెప్తున్నా. సో ఇట్లాంటి తీవ్రమైన కేసులన్నింటినీ కూడా మనం లోక్ అదాలత్లో క్రిమినల్ కేసులు రాజీ పడడానికి కుదరదు, మిగతా అన్నీ కూడా రాజీ పడవచ్చు. ఉదాహరణకి చీటింగ్ కేసు, మీరు కోటి రూపాయలైనా కూడా చీటింగ్ కేసు యొక్క స్టాండింగ్ కౌన్సిల్ శ్రీనివాస్ రెడ్డి గారి సహకారంతో, అట్లాగే మరి ఈ క్లైమెంట్స్ వారి న్యాయ న్యాయవాది సహకారంతో క్లైమెంట్స్ కూడా వాళ్ళు కూడా ఒప్పుకుని కోటి నలభై లక్షలకి పరిష్కారం చేశారు. అట్లాగే ఈరోజు మనం ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా ఆ చెక్ కూడా వాళ్ళ క్లైమెంట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది.